వేడి వేడి అన్నం మీద కమ్మని పప్పు కాచిందెయ్యి, వేడి వేడి అన్నం మీద కమ్మని పప్పు కాచిందెయ్యి, పప్పు తప్పడం.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు Usirikaya pappu చేస్తున్నాను. అయితే రెడ్ పప్పు అయితే చాలామందికి తెలియదు. రెడ్ పప్పు, తొగరు పప్పు అయితే ఎల్లో కలర్ది అయితే ఎక్కువ మంది చేసుకుంటారు. కానీ మనకు ఆడవాళ్ళకు ఐరన్ లోపం ఉన్న వాళ్ళకైతే మెయిన్గా రెడ్ కలర్ పప్పు ఇది తోరపప్పు లాగానే ఉంటుంది, కందిపప్పు లాగా. ఇది ఎక్కువగా యూజ్ చేసుకోండి. నేనైతే ఇది ఎక్కువ ఒక టూ కప్స్, ఇది ఒక హాఫ్ కప్ ఏమో పెసరపప్పు కలిపి బాగా కడుక్కొని రెండు ఉసిరికాయలు ఇలా కట్ చేసుకొని నేను చూపించినట్లు ఒక టమాటా, మీకు సరిపడా టమాటాలు కూడా సరిపడా ఉసిరికాయ ఉసిరికాయలు పుల్లగా ఉంటాయి కాబట్టి టమాటాలు నేను తక్కువనే వేసిన. మిర్చీలు మీ టేస్ట్కి తగినట్లు వేసుకోండి. కరివేపాకు, కొంచెం కొత్తిమీర, పసుపు, కొంచెం జీలకర్ర, సాల్ట్, ఇలా కచ్చపచ్చ దంచుకున్న ఎల్లగ ఎల్లిగడ్డలు కూడా ఇందులో వేసేసి ఇంకా కుక్కర్లో కుక్కర్లో పెట్టేసేసేయండి అన్నీ. వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు క్యాప్ పెట్టేద్దాం కుక్కర్ది. కుక్కర్లో అయితే టూ విజిల్స్లో ఉడికిపోతుంది. ఈ రెడ్ పప్పు చాలా తొందరగా ఉడికిపోతుంది. దీన్ని మసూర్ దాల్ అంటారు. ఇది మన కందిపప్పు కంటే చాలా తొందరగా ఉడికిపోతుంది. ఒక టూ విజిల్స్లో హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా టూ విజిల్స్ రాగానే ఆఫ్ చేసేయండి, మంచిగా ఉడికిపోతుంది. ఇలా టూ విజిల్స్ వచ్చేసినాయి. ఇప్పుడు నేను చూస్తాను, చూపిస్తాను. బాగానే ఉడికిపోతుంది. నార్మల్గా వేసుకున్న వాళ్ళు బాగా ఉడికిన తర్వాత, లేదంటే నార్మల్గా వండుకునే వాళ్ళు కూడా అన్నీ మిక్స్ చేసేసుకుని ఉడక హై ఫ్లేమ్లో పెడితే పొంగుతుంది. ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకొని అట్లనే ఒక కొద్దిసేపు పెట్టుకుంటే, ఒక హాఫ్ అన్ అవర్ దాకా పెట్టుకుంటే కుక్కర్ లేకుండా అదే ఉడికిపోతుంది. ఇప్పుడైతే చూడండి, చాలా బాగా టూ విజిల్స్లోనే ఎంత బాగా ఉడికిపోయింది కుక్కర్లో. ఇలా అన్నీ మిక్స్ చేసేసుకుంటే ఎంత ఒక మనకు ఒక టెన్ మినిట్స్ కూడా పట్టదు పప్పు చేయడానికి. చాలా ఈజీ ప్రాసెస్. అందుకనే ఈ కుక్కర్లో ఇలా మనం Usirikaya pappu చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే తాలింపుకి పెట్టుకుందాం. తాలింపుకి అయితే నేను కచ్చపచ్చ దంచుకున్న ఎల్లిగడ్డలను అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే నేను ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆవాల ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, కొన్ని ధనియాలు, ఇవి మంచిగా వేగిన తర్వాత ఎండుమిర్చి, మీకు కరివేపాకు ఉన్న వాళ్ళైతే లాస్ట్లో కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ పప్పులో వేసేసాను ఉడికేటప్పుడు, అందుకని ఇప్పుడు వేయట్లేదు. ఇప్పుడు నెక్స్ట్ కచ్చపచ్చ దంచుకున్న ఎల్లిపాయలు కూడా వేసేసి బాగా మంచిగా బ్రౌనిష్ వచ్చేదాకా పెట్టేసి ఇంకా మనం అందులో వేసేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మన ఇప్పుడు ఇంకా దీన్ని ఇంకా హై ఫ్లేమ్లో పెట్టుకొని మంట వచ్చి తడకలాగా చేసుకుంటే ఇంకా బాగా టేస్టీ ఉంటుంది. ఇలా వేసేసుకొని ఒక్కసారి పప్పు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తిన్నారంటే సూపర్ టేస్టీ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.